ఆ రోజు మార్చ్ ఎయిటీన్త్ నుంచి అయితే ఇవాళ మార్చ్ థర్టీ ఎయిత్ దాదాపు పన్నెండు రోజులైంది ఏ మాత్రము రెస్పాన్స్ లేకపోతే ఇవాళ సెకండ్ అఫిడవిట్ ఇద్దామని మరొకసారి ఇద్దాము స్పీకర్ గారికి అని స్పీకర్ ఆఫీస్ కి పోతే ఇవాళ అసెంబ్లీలో స్పీకర్ ఆఫీస్ పోతే ఆడ ఎవ్వరు కూడా లేకపోవడం ఆ ఆఫీస్ లో కేవలం ఒక అటెండర్ మాత్రమే ఉంటే అక్కడి నుంచి సెక్రటరీ దగ్గరికి పోయినాం సెక్రటరీ గారు అసెంబ్లీ సెక్రటరీ గారు ప్రాబ్లీ తనకి ఏం ప్రెషర్ ఉన్నాయో ఏమున్నాయో తను అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేసి అవాయిడ్ చేసే ప్రయత్నం చేశాం మేము అడిషనల్ ప్రూఫ్స్ ఆ రోజు ఇచ్చిన దానికంటే ఇంకా సెకండ్ అఫిడేవిట్లో అడిషనల్ ప్రూఫ్ పెట్టి ఇవ్వాలని అనుకున్నాం అడిషనల్ ప్రూఫ్స్ ఏంటంటే ఇలా దానం నాగేందర్ గారిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పార్లమెంట్ అభ్యర్థిగా అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరిగింది ఇంకా దీనికంటే పెద్ద ప్రూఫ్ ఏం కావాలి స్పీకర్ గారికి అడిషనల్ది ఒక డాక్యుమెంట్ అటాచ్ చేసి ఇద్దామని పోయినాం విధంగా భూపాల్ రెడ్డి గారు కూడా ఒకసారి పార్టీ ఇట్లనే అప్పుడు బీఆర్ఎస్ ఉండి కాంగ్రెస్ కి పోతే ఆ రోజు డిఫెక్షన్ యాక్ట్ పక్కన తను తీసేస్తే తను కోర్టుకు పోతే కూడా కోర్టు డాక్యుమెంట్ కూడా అటాచ్మెంట్ చేసి ఆ రోజు కోర్టు ఆర్డర్ కూడా వారు చేసింది స్టేట్మెంట్ గా రానాడు చేసింది కరెక్ట్ అనే కోర్టు ఆర్డర్ కూడా అది కూడా అటాచ్ చేసి ఇవాళ ఇస్తా ఉన్నాం నేను ఒక్కటే కోరుతా ఉన్నాను గౌరవ స్పీకర్ గారు దయచేసి మీకు దండం పెట్టి కోరుతా ఉన్నాను ఇలా మీరు చరిత్రలో నిలబడతారు ఆలోచన చేయండి ఇయాల మీరు నిర్ణయం తీసుకొని దానం నాగేందర్ గారిని డిస్క్వాలిఫై చేస్తే ఇలా ఉట్టి తెలంగాణలే కాదు యావత్ భారతదేశంలోనే మీ చరిత్రలో నిలబడిపోతారు ఎందుకంటే పార్టీలు ఫిరాయింపులు చేస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మన మీరు ఉంటది కాబట్టి దయచేసి మీరు యాక్షన్ తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను ఇలా ఒక్కటే ఆలోచన చేయండి తన మీద యాక్షన్ తీసుకుంటే ఇలా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కూడా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు ఎందుకంటే ఒక బీఫామ్ మీద ఇచ్చి మనం కాంటాక్ట్ చేసినప్పుడు ప్రజలందరూ కూడా మీ క్యాండిడేచర్ తో పాటు పార్టీ బీఫామ్ ఆ పార్టీకి కాబోయే ముఖ్యమంత్రి ఎవరు ఉంటారని జనాలు కూడా అవన్నీ ఆలోచించుకొని ఓటేస్తే ఆ నియోజకవర్గంలో ప్రజల్ని మా పార్టీ కేసీఆర్ గారితో పాటు నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని కూడా మీరు మోసం చేసిన వారు అవుతారు కాబట్టి మీరు గౌరవ స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందని కోరుకుంటా ఉన్నాను దయచేసి దీని మీద వెంటనే స్పందించాలని మా పార్టీ పక్షాన మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం కాబట్టి మీరు యాక్షన్ తీసుకుంటారని కూడా మేము మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాం అదే విధంగా నేను గౌరవ స్పీకర్ గారి కూడా కోరేది ఏంటంటే ఎట్లా ఇది మేము మళ్ళీ మీకు ఇస్తాము దీంతో పాటు రిజిస్టర్ పోస్ట్ చేస్తాము మీకు ఈమెయిల్ కూడా పంపిస్తాము కానీ కనీసం వాడికి పోయినప్పుడు మేము నలుగురం ఎమ్మెల్యేలు మేము ఎమ్మెల్యేలు మేనప్పుడు కనీసము ఒక రిప్రజెంటేషన్ కూడా తీసుకోకపోతే ఎట్లా అని నేను అడుగుతా ఉన్నాను ఎలా సెక్రటరీ గారు మీరు అందరి అందరు ఎమ్మెల్యేలకి సెక్రటరీ దయచేసి మీరు కూడా మమ్మల్ని అవాయిడ్ చేయకపోతే బాగుండేది మీకు ఏమో నాకు తెలియదు కానీ మీరు రిప్రజెంటేషన్ తీసుకోవాలని కోరుతా ఉన్నాం ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటారని వేచి చూస్తా ఉన్నాం తీసుకోకపోతే మాత్రం తప్పకుండా మేము కూడా పార్టీ పక్షాన కోర్టుకు పోతాం ఫర్దర్ గా యాక్షన్ కూడా తీసుకుంటాం ఎట్టు పరిస్థితిలో ఇలా దానం నాగేందర్ గారిని వెంటనే డిస్క్వాలిఫై చేయాలని మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో పోవడం అంటే దానంతా సిగ్గు లేదని నేను అనుకుంటా ఉన్నాను